హాయ్ నమస్తే అండి. ఈరోజు అయితే నేను త్వర త్వరగా చేస్తున్నాను వర్క్ అయితే. ఈరోజు పప్పు తాలింపు పెట్టుకుంటున్నాను. పప్పు బీరకాయ వండుకున్నాను. అది చూపించడానికి అయితే నాకు వీలు అవ్వట్లేదు, బయటకు వెళ్ళాల్సిన పని ఉంది. అందుకనే ఇలా రైస్ అయితే వాచేసుకుంటున్నాను. అన్నం ఉడికిపోయింది. పప్పు అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. పప్పు కూడా తాలింపు పెట్టేసుకుంటున్నాను. దీంట్లో ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ వేసుకొని, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసుకొని తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఈరోజు అయితే మాకు చైర్మన్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కోఆపరేటివ్ బ్యాంకు రాజమండ్రిలో. దానికి ఓటు వేయడానికి అయితే వెళ్తున్నానండి. అందుకే చాలా ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాను వర్క్ అయితే, వంట పని. వడియాలు కూడా వేపుకుంటున్నాను అనమాట. ఉత్తి పప్పు తింటే బాగోదు కదా. అన్నీ అయిపోయినాయి. క్లీనింగ్ కూడా చేసుకుంటున్నాను కిచెను. ఇప్పుడు కిచెన్ కూడా క్లీన్ చేసిన తర్వాత మా వారికి అయితే ఆల్రెడీ కాల్ చేశాను, వస్తున్నాను అన్నారు కాబట్టి రెడీ అయిపోతాను. ఆయన కోసం వెయిటింగ్. అంతలో మా వాడేమో మసాజ్ చేయమన్నాడు, ఇంకా రాలేదు మా వారు. అందుకే ఇలా కూర్చొని మసాజ్ అయితే చేస్తున్నాను. ఇలా కూర్చున్నప్పుడు నేను సినిమా టీవీ చూశానంటే హరా శ్రీనివాస్ సిరీస్ చూస్తానండి ఎక్కువ, చాలా ఇష్టమే నాకు. మా అబ్బాయి కూడా చూస్తాడు బాగా ఇంట్రెస్ట్గా. వీడికి ఇలా చేస్తూ ఉంటే ఎంతో ఇష్టమండి, చాలా ఇష్టంగా చేయించుకుంటాడు హెడ్ మసాజ్. నేనైతే బయలుదేరిపోయాను, మా వారు వచ్చారు. ఈరోజు అయితే మళ్ళీ రాజమండ్రి చాలా వర్షం అయితే ఎక్కువగా ఉందండి. బయటకు వచ్చాం కానీ చాలా వర్షం అన్నమాట. ఇలా తడుస్తూనే వెళ్తున్నాం. పాపం నా ఎదురుగా ఒక మామగారు అయితే ఉన్నారు. ఆవిడైతే పాపం అందరూ గొడుగులు వేసుకునే ఉన్నారండి. ఇదిగోండి బామ్మగారు, ఆవిడైతే చూడండి ఎంత పాపం ఇబ్బంది పడుతూ వెళ్తున్నారు. చాలా వర్షం అండి 2 డేస్ నుంచి మా రాజమండ్రిలోని. ఇదిగోండి ఆంబోతు ఎలా ఉందో చూసారా? మీకు రాజమండ్రిలో ఏమైనా లొకేషన్స్ కావాలి అంటే మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ వెళ్ళి తీస్తాను. తీసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఈ ఆటో ఏంటండి, ఫస్ట్ నుంచి మేము ఏ రూట్లో వెళ్తే ఆ రూట్లోనే మాకు ఆపోజిట్లో వెళ్తుంది. కానీ దాని మీద కొటేషన్స్ అయితే చాలా బాగుందండి. అమ్మకు ప్రేమతో, అమ్మ ప్రేమతోనూ అమ్మ ఆశీస్సులతో. ఇవన్నీ మా రాజమండ్రి లొకేషన్ అండి. చాలా పెయింటింగ్ అయితే భలే వేస్తారు మా వినాయకుడి గుడి. ఎవరు వేస్తారు? ఇదిగోండి ఆటో మీద తిల్లు, అమ్మ ఆశీస్సులతో అనేసి ఉంది అండ్ తిల్లు అంట. చాలా బాగుంది వెనకాల కొటేషన్ అయితే.
అదిగోండి, నేను రావాల్సిన లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాను. లోపలికి వెళ్ళి ఓటేసి వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తానండి. అమ్మయ్య, ఇంటికి వచ్చేసాం. ఇప్పటికి 3:30 అయ్యిందండి. ఇంటికి వచ్చి ఓటేసి ఇంటికి వచ్చేటప్పటికి చాలా ఆకలేసేస్తుంది. ముందర మా వారు నేనైతే భోజనం చేసేస్తాము. నాతో పాటు నా మేనకోడలు కూడా ఇంటికి వచ్చిందండి. అదైతే చాలా అల్లరి పిల్ల, భోజనం కూడా సరిగ్గా తిననివ్వట్లేదు నన్ను. బీరకాయ పప్పు వేసుకొని అప్పడాలు వేసుకొని అయితే నేను తింటున్నాను. చాలా టేస్టీగా ఉందండి. అదిగోండి చూడండి, నేను అప్పడాలు వేసుకున్నాను, లాగేసుకొని మరీ తినేస్తుంది. చాలా అల్లరి పిల్లండి. మా మేనకోడలండి, అన్నయ్య గారి పాప. అదైతే నా దగ్గరే ఉంటుంది. చాలా అల్లరి చేస్తుంది నాతో. చూసారు ఎంత క్యూట్గా ఉందో. క్యూట్గా ఉందండి. క్యూట్గా ఉందో లేదో ఒకసారి మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. చాలా అల్లరి పిల్లండి. ఆల్రెడీ వేరే వీడియోలో కూడా పెట్టా, మీరు చూసినట్టయితే కామెంట్ చేయండి. ఇలా ఆడుకొని బయటికి వెళ్ళొచ్చి ఇలా పాపతో ఆడుకున్నప్పటికీ ఈవినింగ్ అయిపోయిందండి, 6 అయిపోయింది. ఇప్పుడైతే మా వాడు యూట్యూబ్లో అయితే చూశాడంట, పరోటా కాదు చపాతీ ఎగ్ చీజ్ అంట. అది చేస్తాను చేయమన్నాడు, కానీ నేను చేస్తానంటే వాడే చేస్తాననేసి స్టార్ట్ చేశాడు. వాటిని కూడా చూపిస్తాను మీకు. ఇలా గోధుమ పిండి తీసుకొని సాల్ట్ వేసుకొని ఇలా పిసుకుతున్నాడు బాగా. వాడిని కూడా చూపిస్తానండి. ఇదిగోండి మా వాడు. నేను చేస్తానంటే వద్దు వద్దు అనేసి వాడే చేస్తానన్నాడు. పాపం చేయడం రాక చాలా ఇబ్బంది పడుతున్నాడు. కొన్ని కొన్ని వంటలు అయితే బాగా చేస్తాడండి, నిజంగా చాలా బాగుంటాయి.
చాలు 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 చాలు.
నన్ను హెల్ప్ చేయమంటే కొంచెం ఏదో చిన్నగా చేస్తున్నాను సాయం, వాడే చేస్తానని పట్టు పట్టేశాడు అన్నమాట. ఇదే మా అబ్బాయి అండి, చపాతీ చేస్తాడు. చపాతీ కొన్ని కొన్ని వంటలు అయితే చాలా బాగా చేస్తాడండి బాబు. నేను కూడా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. పాపం వాడికైతే సరిగ్గా పిసకడం రాలేదు చపాతీ గోధుమ పిండిని.
అమ్మా కొంచెం పిండి, కొంచెం పిండి.
పాపం అండి, ఎన్నో తిప్పలు పడుతున్నాడో. చేస్తానంటే చేయొద్దు అంటాడు, ఎంత తిప్పలు పడుతున్నాడో పాపం.
వాడి పిండి పిసకడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను చపాతీలు చేసేస్తాను అన్నాను. నన్ను అయితే చేసుకోమన్నాను, చపాతీ చేసుకోమన్నాను. నేనైతే చపాతీ చేసి ఇచ్చేస్తాను అన్నాను. ఈరోజు మీ ఇంటిలో స్పెషల్ ఏంటండి కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈవినింగ్ డిన్నర్ అయితే చపాతీ చేసుకుంటున్నాము. దీంట్లో కాంబినేషన్ మార్నింగ్ బీరకాయ పప్పు ఉంది కదా, బాగుంటుంది. అది అలాగా కంటిన్యూ చేస్తాను నేను. హాలిడేస్ వస్తే చాలండి, పిల్లలు ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, ఏదో తయారు చేసుకోమంటూనే ఉంటాను, చేస్తానంటారు. పాపం వాడికి ఆ పొయ్యి ఏమో వెలిగించడం రాలేదు, అందుకు మళ్ళీ ఇటువైపు పెట్టాడు. నేనైతే చపాతీ చేసి ఇచ్చేసాను. చూడండి చాలా బాగా చేస్తాడు వంటలు అయితే మాత్రం. కొన్ని కొన్ని సెట్ అవ్వకపోయినా కొన్ని కొన్ని బాగా సెట్ అవుతాయి. చపాతీ అయితే వేసాను. అది అటు ఇటు బాగా కాలిన తర్వాత అయితే వాడు యూట్యూబ్లో చూసాడంట, అటు ఇటు కాలాక కొంచెం అప్పుడు ఎగ్ వేస్తాడంట. ఎగ్ వేసి దాని మీద చీజ్ వేస్తాడంట. ఆల్రెడీ బౌల్లోకి అయితే తీసుకున్నాడు ఎగ్స్. నేనైతే ఈరోజు మా అబ్బాయితో ఇలా వ్లాగ్ చేయడం అయితే ఫస్ట్ టైం అండి. వ్లాగ్స్ అయితే ఇలా చెయ్యాలి అనేసి ఇప్పటిదాకా నాకు తెలియదండి, ఇదే ఫస్ట్ టైము. నేనైతే వ్లాగ్ ఫస్ట్ టైం ఏంటి ఇలా చేయడం. ఇంకెక్కడి నుంచి ఇలాగే చేస్తానండి వ్లాగ్ అయితే. నా రొటీన్ లైఫ్, నా డే రొటీన్ లైఫ్ అయితే ఇలాగే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ఎగ్ వేసుకుంటున్నాడు. ఆయిల్ వేసాడు.
చీజ్ అంట, చీజ్ వేసాడండి. కాల్చిన తర్వాత అయితే ప్లేట్లో తీసుకున్నాడు. కానీ అంటే టేస్టీ మాత్రం అసలు ఎక్కడ చూసాడో తెలియదు కానీ యూట్యూబ్లో చూసాను అన్నాడు. కానీ చాలా బాగా చేశాడండి, చూస్తేనే బాగుంది. నెక్స్ట్ అయితే వాడే చేసుకుంటున్నాడు చపాతి. నేను చేసుకుంటా మమ్మీ అన్నాడు. నేను వేరే పని ఉండి అలా బయటకు వచ్చాను, వాడే చేశాడు. ఫైనల్లీ చపాతీ ఎగ్ రోటీ, ఎగ్ చీజ్ రోటీ ఎలా ఉందో చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదేనండి నేను ఈరోజు చేసిన వ్లాగు. నా వ్లాగ్ నచ్చినట్లయితే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Thanks for watching అండి. చాలా టేస్ట్ అంటే చాలా బాగుంది నిజంగా. Thanks for watching.